కడప జిల్లా వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ నలభై రెండవ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. కడప నగరంలోని రహామతియా ఫంక్షన్ హాల్లో కడప tdp నేతలు అమీర్ బాబు, ఆలంఖాన్ పల్లి లక్ష్మీరెడ్డి ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి కార్యకర్తలకు పంచిపెట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
నలభై రెండు సంవత్సరాలు పూర్తి కావస్తున్న సందర్భంలో ఈరోజు వచ్చేసి కడప నియోజకవర్గంలో రహమతియా కన్వెన్షన్ హాల్లో నాయకులు, కార్యకర్తల సమక్షంలో అందరం కూడా ఒక వేడుకలాగా ఈ ఈ ఆవిర్భావ దినోత్సవం చేసుకోవడం జరిగింది. ఈరోజు చరిత్రలో నిలిచిపోయే రోజు. ఎందుకంటే ముప్పై ఐదు సంవత్సరాలు ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని కాంగ్రెస్ పరిపాలన కూకటి వేళ్లతో పెకిలించి పార్టీ స్థాపించిన తొమ్మిది నెలలకే నందమూరి తారక రామారావు గారు అధికారంలో వచ్చింది. ప్రపంచంలో ఏదైనా ఒక ప్రాంతం ఉన్నదంటే అది కేవలము ఆంధ్ర రాష్ట్రము. అటువంటి ఆంధ్ర రాష్ట్రంలో నందమూరి తారక రామారావు గారు జన్మించడము మన అందరి కూడా గర్వకారణము, ఒక అదృష్టం కూడా. ఎందుకంటే ఆయన పార్టీ స్థాపించింది కూడు గుడ్డ ఇళ్ళు, ప్రతి ఒక్క పేదవానికి కూడా కూడు గుడ్డ ఇళ్ళు సమకూర్చాలా, అందరూ కూడా బాగుంటేనే ఆ ప్రాంతం అభివృద్ధి చెందుతుంది, ఆ జిల్లా అభివృద్ధి చెందుతుంది, ఆ రాష్ట్రము దేశం అభివృద్ధి చెందుతుందనే ఒక ఉద్దేశంతో పార్టీ స్థాపించడం జరిగింది. రెండు రూపాయల కిలో బియ్యము దేశంలో ఎవరు కూడా, భారతదేశంలో ఎవరికి రాని రాని యొక్క విషయాన్ని ఆయన రెండు రూపాయల కిలో బియ్యము ప్రతి ఒక్కరికి కూడా ఇచ్చి ఆ రోజు ఎంతోమంది పేదలకు ఆదుకోవడం జరిగింది. ఈ రోజు కూడా అది ఒరవడి సాగుతానే వస్తుంది. అలాగే కొంతమంది భూస్వాముల చేతుల్లో, పెద్ద పెద్ద జమీందారు చేతుల్లో అధికారము అనేది ఉన్నింది గతంలో. మన నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ స్థాపిక స్థాపించిన ముందు వచ్చేసి పెద్ద పెద్ద భూస్వాములు జమీందారు చేతుల్లో రాజకీయం వారి యొక్క కనుసన్నల్లో జరుగుతుంది. అటువంటిది రామారావు గారు పార్టీ స్థాపించిన తర్వాత రాజకీయం ఏమనేది కూడా చైతన్యం చేసింది కూడా నందమూరి తారక రామారావు గారు.
క్వార్టర్స్లో ఒక బహిరంగ సభలో ఈ పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని జరుపుకోవడం జరిగింది. పార్టీని స్థాపించిన తొమ్మిది మాసాలకే అధికారంలోకి వచ్చినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. ప్రజల కోసం, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి అభివృద్ధి కోసం, వాళ్ళ అభివృద్ధి ధ్యేయంగా, వాళ్ళ మరి మనుగడే ముఖ్యంగా అన్ని వర్గాలకు, ముఖ్యంగా మైనార్టీలకు, బడుగు వర్గాలకు, బీసీ వర్గాలకు, అణగారిన వర్గాలకు, ఎస్సీ ఎస్టీ మహిళలకు అనేకమైనటువంటి సంక్షేమ పథకాలు, రెండు రూపాయల కిలో బియ్యం, జనతా వస్త్రాలు, మరి ప్రతి ఇంటికి ఒక గూడు ఉండాలి, ఇండ్లు ఉండాలి అనేటువంటి నినాదంతో మా పార్టీ వ్యవస్థాపకులు రామారావు గారు స్థాపించిన వెంటనే మరి అధికారంలోకి వచ్చినాక ఇవన్నీ కూడా అమలుపరిచి ఈరోజు నలభై రెండు సంవత్సరాలైనా అనేక రంగాల్లో ముందుకొచ్చి ఈ భారతదేశంలో ఏ పార్టీ చేయలేని విధంగా అనేక సంక్షేమ పథకాలు, అభివృద్ధి పథకాలు, తెలుగు గంగ, హంద్రీనీవా, అనేకమైనటువంటి నీటి ప్రాజెక్టులు. మా చంద్రబాబు నాయుడు గారు పోలవరం పోలవరం ఈరోజు డెబ్బై రెండు పర్సెంట్ పూర్తి చేసినటువంటి తెలుగుదేశం ప్రభుత్వంలో ఈరోజు దానికి ముందడుగు పడలేదు. ఈ ఐదు సంవత్సరాల్లో అనేక రకాలుగా వెనకబడిపోయాం, అనేక అభివృద్ధి కార్యక్రమాల్లో వెనకబడినాం. సాఫ్ట్వేర్ ఇంజనీర్లు మరి ఏమాత్రము అభివృద్ధి లేక నిరుద్యోగము బాగా రాష్ట్రంలో పెరిగిపోయింది. ఇవన్నీ మళ్ళా మనం అభివృద్ధిలోకి రావాలి, సంక్షేమము అభివృద్ధి రెండు రెండు కళ్ళగా ముందుకు రావాలి అంటే అది తెలుగుదేశం ప్రభుత్వంతోనే సాధ్యమవుతుంది. మా నారా చంద్రబాబు నాయుడు గారు, మా లోకేష్ గారి ఆధ్వర్యంలోనే ఈ కార్యక్రమాలన్నీ కూడా ముందుకు జరుగుతాయి. మరి ఇప్పుడు మార్చి రేపు జరగబోయేటటువంటి సార్వత్రిక ఎన్నికల్లో మరి పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మరి అఖండ విజయంతో తెలుగుదేశం పార్టీని ఈ ఆంధ్రప్రదేశ్ ప్రజలు గెలిపిస్తారని, గెలుస్తుందని, మరి ఈ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అన్ని వర్గాలకు సంక్షేమం, అభివృద్ధి అందాలంటే తెలుగుదేశం ప్రభుత్వంతోనే సాధ్యమవుతుందని ప్రజలు నిశ్చయ నిశ్చయంగా ఉన్నారు.